భారత మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ కన్నుమూశారు. తీవ్ర అనారోగ్యంతో ఇవాళ రాత్రి ఢిల్లీలోని ఎయిమ్స్లో చేరిన ఆయన పరిస్థితి విషమించడంతో తుది శ్వాస విడిచారు. మన్మోహన్ వయసు తొంభై రెండు సంవత్సరాలు. కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేత అయిన మన్మోహన్ రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు పదేళ్ల పాటు ప్రధానమంత్రిగా వ్యవహరించి యూపీఏ మెనస్ ఒకటి, యూపీఏ మెనస్ రెండు ప్రభుత్వాలను నడిపించారు. పదమూడవ భారత ప్రధానిగా వ్యవహరించిన మన్మోహన్ సింగ్ దేశంలోని గొప్ప ఆర్థికవేత్తల్లో ఒకరిగా పేరు పొందారు. దేశంలో అనేక ఆర్థిక సంస్కరణల రూపకర్తగా గుర్తింపు తెచ్చుకున్నారు. ఒక వెయ్యి తొమ్మిది వందల ఎనభై రెండు నుంచి ఎనభై ఐదు వరకు మధ్య కాలంలో ఆయన Reserve Bank of India R B I గవర్నర్గా వ్యవహరించారు. ప్రధాని పీఠాన్ని అధిష్ఠించిన తొలి హిందూయేతర వ్యక్తి మన్మోహన్ సింగ్. ముప్పై మూడు ఏళ్ల పాటు రాజ్యసభ సభ్యుడిగా కొనసాగిన మన్మోహన్ సింగ్ ఒక వెయ్యి తొమ్మిది వందల తొంభై ఎనిమిది నుంచి రెండు వేల నాలుగు వరకు మధ్య రాజ్యసభలో విపక్ష నేతగా ఉన్నారు. ఒక వెయ్యి తొమ్మిది వందల తొంభై ఒక్క నుంచి తొంభై ఆరు వరకు మధ్య పివి నరసింహారావు హయాంలో ఆర్థిక మంత్రిగా పనిచేశారు. అనేక సంస్కరణలతో ఎల్పిజి దేశ పురోగతికి బాటలు పరిచారు. పంతొమ్మిది వందల తొంభై మూడు తొంభై నాలుగులో ఉత్తమ ఆర్థిక మంత్రిగా యూరోమనీ అవార్డు అందుకున్నారు. రెండు సున్నా ఒకటి సున్నాలో ఆయనను వరల్డ్ స్టేట్స్మన్ అవార్డు వరించింది. మన్మోహన్ యూజీసీ చైర్మన్గాను వ్యవహరించారు. ప్రపంచ ప్రఖ్యాత ఫోర్బ్స్ మ్యాగజైన్ అత్యంత శక్తిమంతుల జాబితాలో మన్మోహన్కు స్థానం లభించడం విశేషం. తన సుదీర్ఘమైన కెరీర్లో ప్రణాళికా సంఘం డిప్యూటీ చైర్మన్గాను సేవలు అందించారు. ఆయనకు ఒకటి తొమ్మిది ఎనిమిది ఏడులో పద్మవిభూషణ్ ప్రదానం చేశారు. రెండు సున్నా ఒకటి ఏడులో ఆయన ఇందిరాగాంధీ బహుమతి అందుకున్నారు. మన్మోహన్ సింగ్ దేశ విభజనకు ముందు పాకిస్తాన్లో పంతొమ్మిది వందల ముప్పై రెండు సెప్టెంబరు ఇరవై ఆరున జన్మించారు. విభజన సమయంలో ఆయన కుటుంబం భారత్కు వచ్చేసింది. మన్మోహన్ సింగ్కు భార్య గురుశరణ్ కౌర్, ముగ్గురు కుమార్తెలు ఉపీందర్, దమన్, అమృత్ సింగ్ ఉన్నారు. భారత మాజీ ప్రధాని, దేశ ఆర్థిక సంస్కరణల రూపశిల్పి మన్మోహన్ సింగ్ మృతి పట్ల ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు స్పందించారు. భారత మాజీ ప్రధాని, పేరెన్నికగన్న ఆర్థికవేత్త మన్మోహన్ సింగ్ ఇక లేరని తెలిసి తీవ్ర విచారానికి గురయ్యానని చంద్రబాబు తెలిపారు. మేధావి, రాజనీతిజ్ఞుడు అయిన మన్మోహన్ సింగ్ వినయానికి, విజ్ఞానానికి, సమగ్రతకు ప్రతిరూపం అని అభివర్ణించారు.
ఒకటి తొమ్మిది తొమ్మిది ఒకటిలో ఆర్థిక మంత్రిగా ఆర్థిక సంస్కరణలు తీసుకువచ్చినప్పటి నుంచి ప్రధానమంత్రిగా బాధ్యతలు నిర్వర్తించే వరకు దేశానికి అవిశ్రాంతంగా సేవలు అందించారని, కోట్లాది మంది ప్రజల జీవితాలను దారిద్ర్యం నుంచి బయటికి తీసుకువచ్చారని కొనియాడారు. ఆయన మృతి దేశానికి తీరని లోటు అని పేర్కొన్నారు. ఈ కష్ట సమయంలో ఆయన కుటుంబానికి, సన్నిహితులు, అభిమానులకు ప్రగాఢ సంతాపం తెలియజేసుకుంటున్నానని చంద్రబాబు వివరించారు. ఆయన పార్థివదేహాన్ని ప్రస్తుతం మోతీలాల్ నెహ్రూ మార్గ్లోని నివాసం వద్ద ఉంచారు. రేపు ఏఐసీసీ ప్రధాన కార్యాలయంలో ప్రజల సందర్శనార్థం ఆయన పార్థివదేహాన్ని ఉంచనున్నారు. అనంతరం ఆయన అంత్యక్రియలు జరగనున్నట్టు సమాచారం. మన్మోహన్ సింగ్ మృతికి నివాళిగా వారం రోజుల పాటు దేశవ్యాప్తంగా సంతాప దినాలను ప్రకటించారు. ఈ రోజు అన్ని ప్రభుత్వ కార్యక్రమాలను రద్దు చేశారు. ప్రధాని మోదీ అధ్యక్షతన ఢిల్లీలో ఈ ఉదయం పదకొండు గంటలకు కేంద్ర కేబినెట్ సమావేశం కాబోతోంది. కాంగ్రెస్ పార్టీ కూడా అన్ని అధికారిక కార్యక్రమాలను రద్దు చేసింది. మన్మోహన్ సింగ్ సెప్టెంబర్ పంతొమ్మిది వందల ముప్పై రెండు ఇరవై ఆరున అప్పటి అవిభక్త భారతదేశంలో, ఇప్పటి పాకిస్థాన్ పంజాబ్ లోని గాహ్లో జన్మించారు. ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ నుంచి ఎకనామిక్స్లో డాక్టరేట్ పొందారు. ప్లానింగ్ కమిషన్ చైర్మన్గా, ఎకనామిక్ అడ్వైజర్గా భారత ప్రభుత్వంలో పనిచేశారు. పివి నరసింహారావు మంత్రివర్గంలో ఆర్థిక మంత్రిగా పనిచేశారు.